Hi friends, welcome to my channel. Vikram Sarabhai Space Centre నుంచి వివిధ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో మనకి ఏంటంటే చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అంటే అసిస్టెంట్ పోస్టులు, డ్రైవర్ పోస్టులు, ఫైర్మెన్ ఉద్యోగాలు. ఎక్కువ మంది అప్లై చేసుకునేది ఫైర్మెన్ ఉద్యోగాలు, దాంతోపాటు కుక్కు, హెల్పరు, ఈ విధంగా చాలా రకాల పోస్టులను విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ నుంచి అఫీషియల్ గా భర్తీ చేయడానికి ఖాళీలను అయితే రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ పోస్టులకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏమేం పోస్టులు ఉన్నాయి చూడండి, క్లియర్ గా చెప్తాను. అసిస్టెంట్ ఉద్యోగాలు, దాంతోపాటు లైట్ వెహికల్ డ్రైవర్, అదే విధంగా హెవీ వెహికల్ డ్రైవర్, దాంతోపాటు హెల్పరు, ఫైర్మెన్ ఏ ఉద్యోగాలు, అదేవిధంగా కుక్ ఉద్యోగాల భర్తీకి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ కాబోతోంది. ఈ నోటిఫికేషన్ కి మీరు ఏప్రిల్ పదిహేనవ తేదీ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. అయితే అప్లై చేసుకోవడానికి సంబంధించినటువంటి మీకు నోటీస్ అనేది ప్రజెంట్ వచ్చేసి మనకు షార్ట్ నోటిఫికేషన్ అనేది వాళ్ళు అఫీషియల్ గా రిలీజ్ చేశారు. షార్ట్ నోటీస్ అనేది ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా మనకైతే రిలీజ్ అయింది. ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క చూడండి, ఇది అఫీషియల్ గా ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది మనకు వచ్చింది. అయితే ఇందులో ఏమేం పోస్టులు ఉన్నాయి చూడండి. అసిస్టెంట్ ఉద్యోగాలు మెయిన్ వచ్చేసి మనకు అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్రిజర్వ్డ్ వాళ్ళు అంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు సపరేట్ పోస్ట్ అయితే మనకు కేటాయించారు. ఇది వచ్చేసి మనకు ఇరవై తొమ్మిదో తేదీన అఫీషియల్ గా అయితే అంటే ఆ రోజు నుంచి అడ్వర్టైజ్మెంట్ అయితే రిలీజ్ కానుంది. ఒకటో తేదీ నుంచి మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. దీనికి అసిస్టెంట్ ఉద్యోగానికి మాత్రం డిగ్రీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్ గా. అక్కడ నోటిఫికేషన్ వాళ్ళు వీళ్ళు మనకైతే మెన్షన్ చేశారు. దాంతో పాటు హిందీ టైప్ రైటింగ్ అనేది అంటే అసిస్టెంట్ పోస్ట్ కాబట్టి హిందీ టైప్ రైటింగ్ వచ్చి ఉండాలి. దాంతో పాటు కంప్యూటర్స్ పైన ప్రొఫిషియన్సీ ఉండాలి. అదేవిధంగా టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలి అని నోటిఫికేషన్ లోనే క్లియర్ గా మెన్షన్ చేశారు. దాంతో పాటు ఈ నోటిఫికేషన్ కి నెక్స్ట్ వచ్చేసి లైట్ వెహికల్ డ్రైవర్ పోస్టులు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. త్రీ ఇయర్స్ మీరు ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఉండాలి. హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయింటే చాలు. Heavy vehicle driving licence same మీకు ఒక ఫైవ్ ఇయర్స్ చేసి అయితే ఉండాలని ఇచ్చారు. మెయిన్ గా వచ్చేసి చాలా మంది అప్లై చేసుకోవాల్సి చేసుకోవడానికి ఇష్టపడే పోస్టులు వచ్చేసి మనకు ఫైర్ మెన్ ఏ ఉద్యోగాలు. వీళ్ళకి ఏంటంటే బేసిక్ పే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. దాంతోపాటు థర్టీ పర్సెంట్ వరకు కూడా అలవెన్స్లు ఉంటాయి. ఇంకొక ఆరు వేల రూపాయలు మీకు అలవెన్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైనే స్టార్టింగ్ లోనే శాలరీ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళు ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఓకే, దాంతోపాటు ఫిజికల్ ఫిట్నెస్ అదే విధంగా ఎఫిషియన్సీ టెస్ట్ అయితే వీళ్ళకి పెడతారు. సో పెట్టి ఈ ఫైర్మెన్ ఉద్యోగాలను అయితే భర్తీ చేయడానికి మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. నెక్స్ట్ వచ్చేసి కుక్ ఉద్యోగము. ఇది కూడా డైరెక్ట్ గా పర్మనెంట్ ఉద్యోగాలు. సేమ్ ఫైర్మెన్ కి ఏ విధంగా శాలరీ ఉంటుందో ఈ కుక్ పోస్ట్ లో కూడా అదే విధంగా శాలరీ ఉంటుంది. బేసిక్ పేనే పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల బేసిక్ పే ఉంటుంది. అన్ని అలవెన్స్లు కలిపి దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయల వరకు శాలరీ ఉంటాయి. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు సిమిలర్ అంటే కుక్ కుకింగ్ లో ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని, ఎస్టాబ్లిష్డ్ హోటల్ కానీ ఏదైనా క్యాంటీన్ లో కానీ చేసిన ఉండాలని నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. అయితే ఒక్కొక్క వ్యాకెన్సీ అంటే ఈచ్ పోస్ట్ లో ఒక్కొక్క వ్యాకెన్సీ అనేది మనకు మొత్తము ఐదు రకాల పోస్టులను మనకైతే నోటిఫికేషన్ ఇచ్చారు. ఒక్కొక్క వ్యాకెన్సీ ఎక్స్ సర్వీస్ మెన్లకు ఉంటుంది. మిగతా వ్యాకెన్సీస్ అన్ని కూడా మనకు నార్మల్ గా ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ కి మీరు ఒకటో తేదీ ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది అప్లికే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటివి. సో మీరు వచ్చేసి ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు కూడా ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు Government of India, Department of Space, Indian Space Research Organisation, Vikram Sarabhai Space Centre, Thiruvananthapuram నుంచి మనకైతే అఫీషియల్ గా రిలీజ్ కాబోతుంది. సో మనకు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. ఒకటో తేదీ నుంచి మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. సో ఫుల్ నోటిఫికేషన్ కూడా నేను చెప్తాను ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అని. ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.